సాయి, జర్నలిస్ట్ సాయి. నేనేదో సపరేట్ పార్టీ పెట్టి దానికి చంద్రబాబు మద్దతు తీసుకుని నాయుడు గారి దగ్గర నుంచి నేను ఆర్థిక సహాయం పొంది ఆయనలో ఒక భాగస్వామిని అయిపోతాను అని నేను ఒక ఆరోపణ చేశాడు. ఆయనకి ఎవరు చెప్పారో నాకైతే తెలియదు. ఈ జగ జర్నలిస్ట్ సాయి సాయి స్వీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ జ- జర్నలిస్ట్ సాయి అని అనేటటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ paytm paytm బ్యాచ్ ఆ పే- ఎవరు ఎవరికైతే మంత్లీ పే చేస్తున్నారో యూట్యూబ్ ఛానల్స్కి, దాంట్లో ఒక వ్యక్తి ఈ జర్నలిస్ట్ సాయి.
జగన్మోహన్ రెడ్డికి సాయిలు గండం ఉందండి. సాయిలు అంటే ఏదో షిరిడి సాయి, పుట్టపర్తి సాయి కాదండి. ఒకడు యూట్యూబ్ సాయి, ఇంకొకడు జైలు మింటు సాయి రెడ్డి. జగన్మోహన్ రెడ్డితో పాటు దాదాపు పదహారు నెలలుగా జైలు జీవితాన్ని అనుభవించినటువంటి సాయిరెడ్డి, అంటే జైలు జీవితంలో భాగస్వామి అయిన సాయిరెడ్డి. జర్నలిస్టుకి సాయికి నెల నెలా జీతం ఇచ్చే విషయాన్ని బహిర్గతం చేసినటువంటి విజయసాయి రెడ్డి, ఆ సాయి గతంలో చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని, ఇతరత్ర టీడీపీ కూటమికి సంబంధించిన ఫ్యామిలీని దుర్భాషలాడుతూ ఉంటే, ఇప్పుడు ఇవాళ ఈ విజయసాయి రెడ్డిని ఏదో అన్నాడని తన దాకా వస్తే కానీ తెలియలే. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని ఇవాళ ఆయన్నేదో ఆయన చేత తిట్టిపిచ్చాడంట. చంద్రబాబు నాయుడు ఈయన ఒకటేనని, చంద్రబాబు నాయుడిని వెనకేసుకు వస్తున్నాడని చెప్పేసి ఆయన ఏదో యూట్యూబ్లో వాగడం, ఈయన వినడం, ఈయనకు మనస్తాపం కలగడం, ఆ యొక్క యూట్యూబ్ సాయిని జైలు మింటి సాయి దూషించడం, ఇదండి వ్యవహారం. మొత్తానికి ఏదేమైనా ఈ ఇద్దరు సాయిలు ఈ మధ్య యూట్యూబ్ సాయి కూడా జగన్మోహన్ రెడ్డికి కాస్త వ్యతిరేక గళం వినిపిస్తా ఉన్నాడు. ఈ సాయి ఆ సాయి ఏ సాయి అయినా ఈ జగన్ సాయికి బొక్కే. వీళ్ళిద్దరి వల్ల పతనం కాక తప్పదు. ఈ విషయంలో మరి వైసీపీ క్యాండిడేట్స్ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.